అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. ఈ మాటలు సాక్షాత్తు యేసు ప్రభువారు చెప్పిన మాటలు. ఇప్పుడు మరో వచనము గమనించండి. దేనిని గూర్చియు చింతపడకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. పౌలు భక్తుడు ప్రార్థనా విజ్ఞాపనముల కన్నా ముందుగా కృతజ్ఞత తెలుపుతూ ప్రార్థించమని చెబుతూ ఉన్నారు. కృతజ్ఞత సహజంగా పొందుకున్న తరువాత తెలిపేది, అయితే ముందుగానే తెలపమంటున్నారు, అంటే పొందుకున్నామని అర్థం. అయితే ప్రశ్న, అనేక సమయాల్లో మనము ప్రార్థిస్తాము, అయితే మనము అడిగినవి పొందని స్థితి కనిపిస్తుంది కదా, ఎందుకు? ఇప్పుడు ఈ వచనం చూడండి. యోహాను భక్తుడు ఇలా రాస్తూ ఉన్నాడు, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యమేమనగా ఆయన చిత్తానుసారముగా మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నదియే. ఈ వచనమును బట్టి మనము గుర్తించవలసినది, మనము పొందుకొనుట తథ్యము, అయితే ఆయన చిత్తమును బట్టి పొందుకుంటాము. మరో విధంగా దేవుని చిత్తము ఏదో దానికోసము మనం ప్రార్థించాలి. ఇంకొక విధంగా ప్రార్థనలో మన చిత్తమును బట్టి గాక దేవుని చిత్తమునకు అప్పగించుకొనుటయే విశ్వాసి యొక్క అనుభవం. కాబట్టి మన ప్రార్థనలో అది ఇవ్వు, ఇది ఇవ్వు అని చేసే ప్రార్థన ఆత్మీయ అనుభవంలో ప్రారంభ అనుభవం. పొందుకున్నామని ప్రార్థించుట లోతైన అనుభవం. అంటే ప్రభువా, నా అవసరతలు, పరిస్థితులు, విజ్ఞాపనలు ఇవి, అయితే మీ చిత్తమే సిద్ధించునుగాక. అంటే ప్రభు ఏ సమాధానమిస్తే అదే మనము దేవుని వద్దన పొందుకోవటం. మన అవసరతలు మనము ఆశించినట్లు తీర్చినా పొందుకోవడమే, తీర్చబడకపోయినా పొందుకోవటమే, ఆలస్యమైనా పొందుకోవడమే, మరో విధంగా తీర్చబడినా పొందుకోవటమే. ఎందుకంటే మనము సంపూర్ణంగా దేవుని చిత్తానికి అప్పగించుకున్నాము కావున సంపూర్ణంగా దేవుని చిత్తాన్ని బట్టి సంతోషించు అనుభవము కలిగిన వారము కావున ఈ అనుభవము విశ్వాసులందరికీ అవసరము. దేవుడు మనకు ఈ విధమైన అనుభవాన్ని దయచేయునుగాక. God bless you. Thank you.